వనపర్తి జిల్లా కొత్తకోట మండలం అమడబాకుల గ్రామ పంచాయతీ సెక్రటరీ, ఎంపీఓలపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తుడు ప్రకాష్, రామచంద్ర గౌడులు డిమాండ్ చేశారు. వివరాల్లోకి వెళ్తే అమడబాకుల గ్రామానికి చెందిన ప్రకాష్, రామచంద్ర గౌడులు రెండు వేల ఇరవై మూడులో ఎన్ఆర్ఈజీఎస్ కింద ఎనిమిది లక్షలకు సంబంధించిన సీసీ రోడ్డు పనులు చేయగా క్యూసీ అమౌంట్ కింద ఎనభై వేల రూపాయలు రావాల్సి ఉండగా పంతొమ్మిది వేల రూపాయలు మంజూరు అయినట్లుగా పంచాయతీ సెక్రటరీ చెక్ ఇవ్వగా సదరు చెక్కు తీసుకొని బ్యాంకు వెళ్ళగా బ్యాంకులో ఎలాంటి డబ్బు లేకపోవడంతో చెక్ బౌన్స్ అయ్యిందని బాధితుడు వాపోయాడు. మాకు రావాల్సిన డబ్బులు పంచాయతీ సెక్రటరీ, ఏపీఓలు ముందస్తుగానే తీసుకున్నారని ఆరోపించారు. మేము డబ్బులు అప్పు చేసి ఈ వర్క్ చేయడం జన్- జరిగిందని, వడ్డీలు కట్టడానికి నానా తంటాలు పడుతుంటే ఈ అధికారులు మాత్రం మా పొట్టగొడుతున్నారని, వీరిపైన విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అన్న పేరు రామచంద్ర గౌడు. మాది అమడబాకుల విలేజ్, కొత్తకోట మండలము, వనపర్తి జిల్లా. అయితే మేము రెండు వేల ఇరవై మూడులో ఎన్ఆర్ఈజిఎస్ పనులు నాలుగు నాలుగు లక్షలు రెండు బిట్లు ఎనిమిది లక్షల వర్క్ చేసినాము. రెండు వేల ఇరవై మూడు మార్చిలో మేము వర్క్ చేయడం జరిగింది. సెప్టెంబర్లో మాకు బిల్లు వచ్చింది. కానీ క్యూసీ అమౌంట్ ఎనభై వేల రూపాయలు కట్ అయినవి. దానికి గాను మాకు పంతొమ్మిది వేల రూపాయలు రెండు బిట్లకు కలిసి పంతొమ్మిది వేల చిల్లర మనకు బిట్ అమౌంట్ పడింది, క్యూసీ అమౌంట్. అది మేము గత పది రోజుల కింద నుంచి మేము తిరిగినాము. ఎక్కడివి, మీ పేరు మీద ఉందా, ఆ పని మీరే చేసిండ్రా, అది ఇది అని అడిగితే ప్రతి పేపర్ అడిగిన పేపర్ అలా తీసుకొచ్చి పంచాయత్ సెక్రటరీకి ఇవ్వడం జరిగింది. తర్వాత నిన్న చెక్కులు ఇవ్వడం జరిగింది పంచాయత్ సెక్రటరీ. లాస్ట్ తీరా పోయి చూసి ఎస్బీఐ అకౌంట్లో పోయి చూస్తే రెండు చెక్కులు కూడా ఫెయిల్ అయినవి, అమౌంట్ లేదని చెప్పడం జరిగింది. దానికి మళ్ళీ పంచాయత్ సెక్రటరీ మేము అడగడం జరిగింది. ఏమైంది అంటే ఇది గత నెల తొమ్మిది తొమ్మిదో నెల నాలుగు తారీఖు నాడే ఈ పైసలు డ్రా చేసుకోవడం అని చెప్పి బ్యాంకులో చెప్పడం జరిగింది మాకు. కనుక మేము చాలా మూడేళ్ల నుంచి ఈ పైసల్ని మేము ఎదురు చూడడం జరిగింది. దీంతో పాటు ఎనిమిది లక్షలతో పాటు గ్రామ పంచాయతీ నుంచి మాకు బిల్స్ పెడతామని చెప్పి సర్పంచ్, పంచాయత్ సెక్రటరీ, అప్పుడున్న పంచాయత్ సెక్రటరీ ఇద్దరు కలిసి మాకు వర్క్ చేయడం జరిగింది. అది కూడా రెండు లక్షల పదిహేడు వేలు ఇంతవరకు రాలేదు మాకు. కనుక మేము ఇంట్రెస్ట్లు కట్టి కట్టి చాలా ఇబ్బంది పడుతున్నాము. ఏదో త నోట్ల తడి ఇట్లా ఆరుతుందన్న ఆలోచనతోటి మేము ఈ పంతొమ్మిది వేలు వచ్చినామని చెప్పి పండుగ ఖర్చులకు వస్తామని చెప్పి చాలా సంతోషపడ్డాం. నిన్న మొత్తం కూడా బ్యాంకులోనే కూర్చోవడం జరిగింది. లాస్ట్కి వస్తే మాకు అడియాశలుగా మిగిలిపోయింది. కనుక అందరూ దీని మీద దయ ఉంచి పంచాయత్ సెక్రటరీ తర్వాత ఎంపీఓ ఇద్దరు కూడా వీళ్ళు స్పెషల్ ఆఫీసర్ ఎంపీఓ వీళ్ళిద్దరికి తెలియకుండా ఈ అమౌంట్ ఎక్కడ పోలేదు. కనుక మాకు రెండు నెలల కింద అమౌంట్ పడితే ఇంతవరకు మాకు తెలపలేదు ఒకటి. తర్వాత నిన్న కూడా మాకు చెక్కులు రాసిండ్రు. మేము తిక్కులలాగా చదువుకొని ఇంత మార్కెట్లో ఉన్న వాళ్ళనే మమ్మల్ని ఈ విధంగా చేసిందంటే ఇంకా చదువురాని వాళ్ళ పరిస్థితి ఏందనేది చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు నిరుద్యోగం ఉండే సమస్యల్లో ఏదో చిన్న చిన్న పనులు చేసుకొని వద్దామన్న టైంలో ఇంట్రెస్ట్లు కట్టలేక అవసరపడి నేను కలెక్టర్ ఆఫీస్లో పోయి కూడా మూడు సార్లు నేను విన్నవించుకోవడం జరిగింది.
చావే ఒక పరిష్కారం ఉంది సార్ అని చెప్పి కూడా నేను సమాచార చట్టం కింద కూడా పెట్టడం జరిగింది. ఇవి తెలిసి కూడా ఈ డబ్బులను వీళ్ళు ఏ విధంగా డ్రా చేసిండ్రో నాకు అర్థం కాలేదు, ఏ ధైర్యంతో డ్రా చేసిండ్రో అర్థం కాలేదు. కనుక దీని మీద తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాను.
ఇప్పుడు చెప్పు.
ఎంపీఓ కానీ తర్వాత పంచాయత్ సెక్రటరీ కానీ వీళ్ళిద్దరూ ప్రమేయం లేకుండా ఈ డబ్బులు ఎక్కడ పోలేదు. దయచేసి ఈ డబ్బులను మాకు ఇప్పించి, మా నిజంగా చెప్పాలంటే మేము రెండున్నర లక్షలకు రెండున్నర లక్షల ఇంట్రెస్ట్ నెల నెల ఐదు వేల రూపాయలు ఇంట్రెస్ట్ కట్టుకుంటూ వస్తున్నాము. కనుక ఈ డబ్బులు ఇప్పించి ఆ పంచాయత్ సెక్రటరీ మరియు ఎంపీ కూడా ఏ విధంగా వీళ్ళు డ్రా చేసిండ్రో తెలుసుకొని వారి వారిపైన తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాను.